Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బేబీ బాయ్ యూనిక్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఇవి modern అలాగే unique names. సో ఈ names ఏంటి, ఈ నేమ్స్కి meanings కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ names అయితే చాలా popular names. So first name ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ నేమ్ చికిత్. చికిత్కి మీనింగ్ ఏంటంటే విష్, అంటే కోరిక అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అన్షుమన్. అన్షుమన్కి మీనింగ్ ఏంటంటే దర్శనం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నమిత్. నమిత్కి మీనింగ్ ఏంటంటే మోడెస్ట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వనిత్. వనిత్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. ఇక next unique and popular name Chahit. చాహిత్కి meaning ఏంటంటే లవ్డ్ వన్ అని మీనింగ్. ఇక next unique and popular name Priyam. ప్రియామ్కి meaning ఏంటంటే the loved one అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.